రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పెద్దపల్లి జిల్లా మంథనిలో మంథని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అనంతరెడ్డి, మాజీ ఎంపీపీ శ్రీనివాసరెడ్డి పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి శ్రీధర్ బాబు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్రంతో పాటు మంథని నియోజకవర్గాన్ని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే దిశగా పనిచేస్తా ఉన్నారు. ఇప్పటికే మంథనిలో యాభై కోట్ల రూపాయల పనులు పూర్తి స్థాయిలో అయిపోయాయని, ఇంకో యాభై కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయని తెలిపారు మంత్రి.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరంగా తీసుకున్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఆకర్షితులై వారు పార్టీలో చేరిన సందర్భంలో ఈరోజు మంథని పట్టణ ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నాం. అభివృద్ధి చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. దాదాపు ప్రత్యక్షంగానే ఈయన యాభై కోట్ల రూపాయల వరకు పనులు పూర్తి స్థాయిలో అయిపోయినాయి. ఇంకో యాభై కోట్లు పనులు మేము మొదలుపెట్టాం, పనులు జరుగుతూ ఉన్నాయి. రాబోయే కాలంలో మంథని పట్టణ సంబంధించిన విస్తీర్ణత, మౌలిక సదుపాయాలు ఒక దశాబ్దం కాలం పాటు ఈ ప్రజలకు కావాల్సిన అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోతాం. ఈ తరుణంలో రెండు సంవత్సరాలు గడిచింది. నడుస్తూ ఉన్న పనులకు ఆశీర్వాదం ఇవ్వండి. చెప్పిన పనులను పూర్తి స్థాయిలో కంప్లీట్ చే చేయటం జరిగింది కనుక ప్రజలందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం.